ఇంకా తర్వాత ప్రధానంగా చెప్పుకునేది ఏమిటి? సరే, పిండి వంటలు ఇలాంటివన్నీ మనకి ఎప్పుడూ ఉండేవి. ప్రధానంగా చెప్పుకునేది పంచాంగ శ్రవణం. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ
వారికి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. కుటుంబం అనే సామ్రాజ్యాన్ని నడిపే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎట్లా అంటే అందులో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్తారు. ఏమంటే ఈ సంవత్సరం ఎర్రని ధాన్యం బాగా పండుతుంది అన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఎర్రని ధాన్యం మనం వెయ్యం, ఎందుకంటే చవకగా ఉంటుంది ఎక్కువ పండినందువల్ల. అలాగే లేదా ఎర్రని ధాన్యం తక్కువగా ఉంటుంది అన్నారనుకోండి, వ్యాపారస్తులు గబగబా దాన్ని కొని దగ్గర పెట్టుకుంటారు, ఎక్కువ ధరకి అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులే కాదు, వ్యవసాయదారులే కాదు, మన ఇళ్లల్లో కూడా ఓహో అంటే కందిపప్పు ఈ సంవత్సరం ఎక్కువ ఖరీదులో ఉంటుంది గనక ఇప్పుడే ఎదురు చూడకుండా ఎక్కువ కాలం వీలైనంత వరకు సంవత్సరానికి సరిపడా ఇప్పుడు కొని జాగ్రత్త పెట్టుకుందామనుకుంటారు. తెలియగల వాళ్ళు ఆ మాదిరిగా ముందుగా కొని పెట్టుకోగలిగిన స్తోమత ఉన్నవాళ్ళు. ఈ విధంగా ఇటు వ్యవసాయదారులు తమ ప్రణాళిక వేసుకోవడానికి ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళకి వానలు ఎప్పుడు పడతాయి, ఎన్ని వంతులు వానలు పడతాయి, ఏ ప్రాంతాల్లో వానలు పడతాయి, ఎప్పుడు వానలు లేకుండా ఉంటాయి అని తెలుసుకోవడం వల్ల ఏ పంటలు వెయ్యాలో నిర్ణయించుకుంటారు. ఏ ఋతువులో వానలు పడతాయో తెలుసుకుంటే దాన్ని బట్టి తదనుగుణమైనటువంటి పంటలు వేసుకుంటారు. తదనుగుణంగా ప్రయాణాలు చేసేవాళ్ళు తమ యొక్క ప్రయాణాలకి ప్రణాళికలు వేసుకుంటారు. ఇది కుటుంబాలకు ఎట్లా సరిపోతాయి అంటే ప్రయాణాలు ఒకటి, ఇంట్లో ఏవైనా వేడుకలు చేసుకోవడం ఒకటి, వీటితో పాటుగా పుష్కరాలు, మూఢాలు ఇట్లాంటివి గురించి కూడా చెప్తారు. గ్రహణాలు, వీటి వల్ల ఇవి తెలుసుకోవడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటంటే, పుష్కరాలు అనుకోండి, మనకి కృష్ణా పుష్కరాలు కానీ గోదావరి పుష్కరాలు కానీ తెలుగు వాళ్ళకి ఇవే కదా ఉండేవి. ఇవి ఎప్పుడుంటాయో తెలుసుకుంటే శుభకార్యాలు ఆ సమయాల్లో పెట్టుకోం. ఎందుకంటే బంధువులు వస్తారు, మిత్రులు వస్తారు. పుష్కరాల సమయంలో ఎక్కువగా పితృకార్యాలకు ప్రాధాన్యం ఉంటుంది కనుక పెళ్లిళ్ళు పెట్టుకోవడం లాంటివి చేసుకోరు. పైగా ఇంట్లో వస్తువులు కొంచెం ఎక్కువ సేకరించి పెట్టుకోవచ్చు. నలుగురు వస్తే అప్పటికప్పుడు బయటకు వెళ్ళి కొని తెచ్చుకోవటం కన్నా ఇంట్లో ఉంటే తేలికగా సునాయాసంగా జరిగిపోతాయని. అలాగే పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడానికి వీటన్నిటికీ కూడా గ్రహణాలు, ఆ తరువాత పుష్కరాలు, మూఢాలు వీటి గురించి చెప్పడం. అంతేకాకుండా కార్తెల గురించి చెప్తారు. కార్తెలు ఎందుకు తెలియాలి అంటే కార్తెలను అనుసరించి పంటలు మొదలు పెట్టుకుంటారండి. ఏ కార్తెలో విత్తనాలు వేయాలి, ఏ కార్తెలో పొలాలు దున్నాలి అనేటటువంటిది కూడా ఒక నిర్ణయం ఉంటుంది. ఇవన్నీ తెలుసుకుని సంవత్సరానికి సరిపడినటువంటి ప్రణాళిక. యుద్ధాలు బాగా ఉన్నాయి అనుకోండి, వీలైనంత వరకు కాలు దువ్వకుండా ఉంటే జననష్టం ఉండదు, మాట తూలకుండా ఉంటే యుద్ధం రాదు. అందుకని జాగ్రత్త పడచ్చు. అలాగే ఆ లాభాలు, ఆదాయ కందాయాలు, తరువాత రాజపూజ్యం, అవమానం ఇలాంటివి తెలుసుకుంటారు చాలా మంది, అంతవరకే పరిమితం అవుతారు. ఆదాయ కందాయాలు తెలుసుకున్నారనుకోండి, ఆదాయం ఎక్కువగా ఉండి ఖర్చు తక్కువగా కనుకున్నట్టయితే అప్పుడు దాన్ని జాగ్రత్త పెట్టుకోవడం, లేదంటే స్థిరాస్తులో ఏవో కొనుక్కోవడం చేస్తారు. లేదు ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉందనుకోండి, పెళ్ళిళ్ళు పేరంటాలు పెట్టుకోకుండా ఒకవేళ అత్యవసరమైనవి ఏమన్నా గనుకున్నట్టయితే క్లుప్తంగా ముగించుకునేటటువంటి పని చేయడం. ఈ విధంగా ప్రణాళిక వేసుకోవడానికి ఈ పంచాంగ శ్రవణం అన్నది సహకరిస్తుంది. మీకు ఇలా చేసుకోండి అయ్యా అని చెప్తే ఎందుకు వింటామండి మనం? మంచి మాటలు వింటామా? ఆహా. అందువల్ల ఇవాళ తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చెయ్యాలి. పండగ నాడు చేస్తే తప్ప నీకు పండగ పూర్తి కాదు అని మన నెత్తి మీద మొట్టికాయ ముట్టినట్టు చెప్తే తప్పనిసరిగా వింటాం. రాజపూజ్యం ఉంది, సన్మానాలు అవి వస్తాయేమో చూసుకోవాలి, దానికి తగిన ప్రయత్నాలు చేయాలి. అవమానం అనుకోండి, వీలైనంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉంటే అవమానం తగ్గుతుంది. మాట్లాడితే కదా అవమానాలు ఉండేవి. ఇలాంటివి తెలుసుకుని ఒక సంవత్సరానికి ప్రణాళిక రచించుకోవడానికి వీలుగా మనకి పంచాంగ శ్రవణం చేయమన్నారు. ఇవన్నీ మనం మొక్కుబడిగా అయినా చేస్తాం కానీ ఎందుకునో జెండా ఎగరేయడం అనేటటువంటిది మాత్రం మనం మర్చిపోయామండి. చేస్తే మంచిదే. జెండా ఎందుకు ఎగరేస్తాం? ఒక గెలిచామని గాని ఒక విజయం సాధించామని గాని చెబితే దానికి జెండా ఎగరేయడం సంకేతం. నిజానికి చేయవలసింది ఏమిటంటే, ఉగాది నాడు గత సంవత్సరంలో మనం ఏమనుకున్నాం, ఏం సాధించాం, ఈ సంవత్సరం ఏం ప్రణాళిక వేసుకోవాలి, ఏం సాధించాలి అని దానికి తగినటువంటి ప్రణాళిక రచన పంచాంగ శ్రవణం అయ్యాక దాని సహాయంతో రచన చేసుకోవడానికి అనుకూలమైనటువంటి కాలంగా మనం ఉగాదిని భావించుకోవాలండి. అటువంటి ఉగాది ఏదైతే ఉందో అది మనందరికీ శుభదాయకమై అందులో ఉన్నటువంటి మనం అక్కర్లేదనుకునేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ గ్రహాలు మనకి అనుకూలంగా మార్చి శుభగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మన వైపు మరింత కరుణా కటాక్షాలతో వీక్షించాలని గ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్యుణ్ణి, సూర్యమండల మధ్యవర్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువుని మనం ప్రార్థించుకుందాం. స్వస్తి.